ఇప్పుడు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి పడితే 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 10వ రాశి makara rasi వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna shastram అంటారు. makara rasi వారి జ్యోతిష బలంలా 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం చూద్దామండి. makara rasi వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. 6వ సంఖ్య చాలా వరకు శుభకరం ఉంటుందండి makara rasi వారి జాతక బలానికి. కానీ రవి మహారదశ ఉంటుంది, శని మహారదశ ఉంటుంది, అలాగే శుక్ర మహారదశ వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలానికి. ఇప్పుడు శుక్ర మహారదశ గవ్వలు పడ్డాయండి. ఈ makara rasi వారి జాతకానికి అధిపతి చూడాలంటే మాత్రం రాష్ట్రాధిపతి మాత్రం కరెక్ట్ శనీశ్వరుడు. కానీ నక్షత్రాధిపతి చూడాలంటే ధనిష్టా నక్షత్రానికి కుజుడు అధిపతి. అలాగే మాత్రం శ్రవణ నక్షత్రానికి చూడాలంటే మాత్రం లక్ష్మీకారకుడు చంద్రకారకుడు అధిపతి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఈ జాతకంలో చూడాలంటే సూర్యుడు అధిపతి. కానీ ముఖ్యంగా ఈ makara rasi వారి జాతకానికి మాత్రం ఏ రకంగా చూసినా శుభయోగం ఉన్నదండి. ముఖ్యంగా స్త్రీలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, బాలలకు కావచ్చు, పురుషులకు కావచ్చు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. వ్యాపార విషయంలో తిరుగు ఉండదు. కానీ రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరి విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం ఒక సమస్య పోతూ ఉంటే ఇంకో సమస్య వస్తూనే ఉంటుందండి. వీరికి సమస్యల వలయంలో మాత్రం చిక్కుకుంటారు. కానీ ఇతరుల సమస్యలు వీరు తీర్చగలుగుతారు, కానీ వీరు స్వతహా సమస్యలు మాత్రం తీర్చుకోలేరండి, ఎవరు తీర్చలేరండి. దాని గురించి మాత్రం వీరికి మనోవేదన గురయ్యే అవకాశం ఉంది. వీరి జాతకంలో స్త్రీలకు పురుషులు సహకారం అవుతారు, పురుషులు స్త్రీలకు సహకారం అవుతారు. కానీ పెద్దల సనాతన ధర్మం పాటించడం చాలా మంచిది. ఈశ్వర అనుగ్రహం కోసం మాత్రం ఈశ్వరుణ్ణి ధ్యానించడం చాలా వరకు మంచిది. కొంతమందికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి, కొంతమందికి ఇబ్బందికరమైన యోగం ఉంటుందండి. ఎందుకంటే కొంతమందికి శని మంచి స్థానంలో ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది పుట్టుకతో పుట్టిన ఘడియను బట్టి. మామూలుగా పేరును బట్టి మాత్రం శని చెడు స్థానంలో ఉంది కాబట్టి ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తలు పాటించాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 7 గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ వీరి జాతక బలానికి నిత్య కళ్యాణం, పచ్చస్వరణం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా మంచిది. కానీ ఏ దేవతలకైనా రుణం ఉండాలి, కానీ వెంకటేశ్వర స్వామికి రుణం ఉండొద్దండి. ఈ రాశి వారు, ఈ నక్షత్రం వారు, ఈ రాశిలో పుట్టినవారు, ఈ మకర రాశిలో పుట్టినవారు, అలాగే మాత్రం మకర రాశిలో 3 నక్షత్రాలు, ధనిష్టా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే శ్రావణ నక్షత్రంలో పుట్టినవారు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి ఉంటే వెళ్ళి రావటం శుభకరం ఉంటుందండి. వారికి ఉన్న సమస్యలు మాత్రం పూర్తిగా కాకపోయినా మాత్రం తగ్గే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే గృహ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ప్రేమ వ్యవహారం కావచ్చు, విదేశీయాన యోగ బలంది కావచ్చు, రాజకీయ రంగంది కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అవన్నీ మాత్రం కొద్ది కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ మిత్రభేదాలు చాలా ఉంటాయండి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి వీరి రాశి వారికి. makara rasi వారి జాతకంలో చూడాలంటే గృహ నిర్మాణం చేయాలనుకున్నా, కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, మార్చాలనుకున్నా, రిపేర్ చేయాలనుకున్నా, అలాగే స్థలం తీసుకోవాలనుకున్నా, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలనుకున్నా మాత్రం టైం పడుతుందండి. కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది. 2024వ సంవత్సరం మిశ్రమ ఫలితం ఉంది ఆ వ్యాపార విషయంలో. కానీ మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంటుంది వారి జాతక బలంలో. ఈ శ్రావణ మాస యోగ బలంలో వారు చూడాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం శ్రావణ నక్షత్రం కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం కలియుగదయం ఆ గోవిందుడిని మాత్రం స్మరించడం చాలా మంచిది, దర్శించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో సుదర్శన యాగం చేయడం కూడా చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి makara rasi వారి పేరు మీద. ఇప్పటి వరకు అయితే 13 గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం makara rasi వారి జాతకానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసొచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో చూడాలంటే మాత్రం వైద్య విద్యార్థులకు లాభయోగం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే శని శింగణాపూర్ని దర్శించి మాత్రం శనీశ్వరుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం అలాగే మాత్రం నవగ్రహాల్ని మాత్రం 9 వారాలు శనివారాలు తైలాభిషేకం చేయడం చాలా వరకు మంచిదండి. వీరి జాతకంలో చూడాలంటే నల్లని నువ్వులు దానం చేయటం కూడా చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్యంలో శనివారం నియమం పాటించడం చాలా వరకు యోగ బలం ఉంటుందండి. కానీ డార్క్ కలర్ వస్త్రం అందరికీ మంచిది కాదు అనుకుంటారు. కానీ డార్క్ కలర్ వస్త్రం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. డార్క్ కలర్ వస్తువు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే భూ తగాదా ఉన్నారు, అలాగే మాత్రం కోర్టు తగాదా ఉన్నవారు, కేసులు ఉన్నవారు, అలాగే రాజకీయ రంగంలో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే లేనిపోని అభండాలు ఉన్నవారు, లేనిపోని చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరు సంశయానం అంటే చాలా వరకు ఓపిక పట్టుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడే అవకాశం ఉందండి. నవగ్రహాల్ని ధ్యానం చేయటం, పూజ చేయటం, అలాగే మాత్రం నవగ్రహాల పూజ చేపించడం చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి కదా. కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శనీశ్వరుని కూడా ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరు గవ్వలు పడ్డాయండి మాత్రం వీరి జాతక బలానికి శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి, అలాగే కేతు మహారదశ గవ్వలు పడ్డది, బుధ మహారదశ గవ్వలు పడ్డాయండి. శుభ అశుభం సరి సమాన యోగం గవ్వలు పడ్డాయండి. ఇవి మంచి కూడా జరిగే అవకాశం ఉంది, ఇబ్బంది కూడా జరిగే అవకాశం ఉంది. ఓపిక చాలా అవసరం అండి. ఓపిక పడితే వీరికి తిరుగు ఉండదు. ఇది విని చూసి ఆచరించే makara rasi వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.